Welcome to Kirak TV. వినుకొండలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక వార్త, ఆయన వినుకొండ వెళ్ళేటప్పుడు ఆయనకి భద్రతకు సంబంధించి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో viral అవుతుంది. అది వాస్తవంగా జరిగింది కూడా. అసలు ఏం జరిగింది ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల్ని మన కిరాక్ టీవీలో తీసుకొస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఇక్కడ ఏపీలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన జరుగుతున్నటువంటి వరుస దాడులకు సంబంధించి నిన్న వినుకొండలో రషీద్ అనేటువంటి కార్యకర్త హత్యకు గురైన విషయం కూడా మనకు తెలిసిందే. దీనిపైన ఆగ్రహం చెందినటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి కూడా హుటాహుటిగా తాడేపల్లి చేరుకున్నారు. ఇవాళ ఉదయం భారీ వర్షం నేపథ్యంలో కూడా ఆయన రోడ్డు మార్గంలో వినుకొండకు బయలుదేరారు. అయితే పోలీసులు జగన్కు తాడేపల్లి నుంచి కూడా చుక్కలు చూపించారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం తాడేపల్లి నుంచి కూడా పార్టీ ప్రజాప్రతినిధులతో నేతలతో కలిసి వినుకొండకు అయితే వెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నివాసం నుంచి కూడా బయలుదేరారు. ఆయన పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనం కేటాయించడంతో దానిని కాదని జగన్ మరో ప్రైవేటు వాహనం వినుకొండకు బయలుదేరారు. అయితే జగన్ వెంట బయలుదేరినటువంటి వైసీపీ నేతలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, వాళ్ళని పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. అంటే ఎందుకంటే అక్కడికి పోతే ఆల్రెడీ అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి నేతకు హత్య జరిగింది కాబట్టి వీళ్ళు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడికి వెళ్తే భద్రతా సమస్యలు అంటే కొంత ఘర్షణలు చెలరేగేటువంటి అవకాశం ఉంటుంది, మన నాయకులు చూసి కూడా కార్యకర్తలు రెచ్చిపోయేటువంటి అవకాశం ఉంటుందని ఒక ఉద్దేశంతో కూడా వీళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తుండొచ్చు. కాదు ఏదేమైనా వాళ్ళ ఉద్దేశం ఏమైనా అయినప్పుడు కూడా శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని పోలీసులు అది ఎవరున్నా సరే అటువంటి చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వైఎస్ జగన్ వెంట పార్టీ నేతలు వెళ్లకుండా పోలీసులు అయితే ఆంక్షలు విధించారు. దీంతో జగన్తో పాటు వినుకొండకు బయలుదేరినటువంటి మాజీ మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. అంతేకాకుండా తాడేపల్లి, మంగళగిరి, గుంటూరులో పార్టీ నేతలు వాహనాలను కూడా ఆపివేసేశారు పోలీసులు. వారి అనుమతి లేదనే వారికి అక్కడికి వెళ్ళడానికి అనుమతి లేదన్నారు. ఇన్నాళ్ళు జగన్ వాడుకున్నటువంటి ఏదైతే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏదైతే ఉందో తొలగించినటువంటి పోలీసులు పాత వాహనం ఒకటి ఇచ్చారని, దీన్ని తీసుకోకుండా జగన్ మరో వాహనం ఆ వాహనంలో బయలుదేరారని కూడా మనకు చెప్తున్నారు. అయితే పోలీసులు తీరుపైన కూడా వైసీపీ నేతలు అయితే చాలామంది మండిపడుతున్నారు. అది ఎవరైనా సరే ఇటువంటి చర్యలను అయితే తప్పనిసరిగా మనం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దీనిపైన ఇక పోలీస్ అధికారులు ఎవరు ఏ విధంగా స్పందిస్తారు ఏంటనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. ఇక ఇక్కడ కక్షపూరితంగా రాజకీయాలు చేస్తున్నారా లేకపోతే ఏంటనేది కూడా మనం కొంత స్పష్టంగా నెక్స్ట్ వీడియోలో కూడా విశ్లేషిద్దాం. దానికి సంబంధించి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి పైన మీకు అభిమానం ఉన్నట్లయితే మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.